తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గోదావరిఖనికి మెడికల్ కళాశాలను ప్రసాదించిన గొప్ప నాయకులని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. తెలంగాణ దశాబ్ది ప్రగతి కార్యక్రమాలలో భాగంగా సోమవారం సాయంత్రం మాజీ ఎమ్మెల్యే చందర్ గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజల, కార్మికుల ఆరోగ్యాన్ని, ఇక్కడ ఉన్న కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకుని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రామగుండంకు మెడికల్ కళాశాల ప్రసాదించడం జరిగిందన్నారు. తెలంగాణ దశాబ్ది ప్రగతి ఉత్సవాలను జరుపుకుంటున్న తరుణంలో మెడికల్ కళాశాల ఇచ్చిన కేసీఆర్ కు మాజీ ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు.
తెలంగాణ ఉద్యమ మహానాయకుడు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రామగుండం నియోజకవర్గంలో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయడం మూలాన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పేదలకు ఉచిత వైద్యం అందుతూ ఉన్నది. ఈరోజు తెలంగాణ దశాబ్ది ప్రగతి ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుంటూ ఈరోజు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఏ పేషెంట్ను కదిలించినా కూడా కేసీఆర్ గారు మాకు దేవుడు. ఆనాడు ఒకనాడు కాంగ్రెస్ పాలనలో మేము ఈ యొక్క దవాఖానలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ప్రసవించడం కోసం ప్రభుత్వ ప్రైవేట్ దవాఖానల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి ఉండేది. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అని ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇలా మా మెడికల్ కళాశాలకు వెళ్తే ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లను మేము అడిగినట్టయితే వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారు చేసినటువంటి ఈ యొక్క మెడికల్ కాలేజ్ మంజూరు చేయడం, ఇక్కడ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారు మాకు దేవుడిలాగా ఇక్కడ మెడికల్ కళాశాల ఏర్పాటు చేసిండని ఈ సందర్భంగా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తే మాకు నిజంగా చాలా ఆనందంగా ఉన్నది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి అడుగులో అడుగు వేసి కేసీఆర్ గారి కార్యాచరణను పూర్తి స్థాయిలో విజయవంతంగా ఉద్యమ కార్యాచరణను నడిపించి తెలంగాణ రాష్ట్రం సాధించేటువంటి దిశగా తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసినటువంటి వాళ్ళం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ 10 ఏళ్ల కాలంలో దశాబ్ది ప్రగతి కార్యాచరణలో కూడా భాగస్వాములైనటువంటి వాళ్ళం. నిజంగా ఈ జన్మ ధన్యమైందని మేము భావిస్తూ ఉన్నాం. దశాబ్ది కాలంలో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా భారతదేశంలోనే ఎక్కడ లేనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసిండ్రు కేసీఆర్ గారని వీళ్ళందరూ కూడా గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. కేసీఆర్ గారే మళ్ళీ మాకు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి యొక్క పరిస్థితులలో స్థానికంగా ఉన్నటువంటి మెడికల్ కళాశాలలో మేము ఇలా పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని దశాబ్ది ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.